వస్తారు. అందుకే వీళ్ళ పేర్లు నేను చూశాను, మురళి కానీ మిగిలిన అందరి పేర్లు చూశాను. ప్రజాప్రతినిధులతో కలిసి ఎవరైతే విజయవాడలో ఉండి పైకి వచ్చారో వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములయ్యారు. వాళ్ళందరూ వండర్ఫుల్ ఈవెంట్ క్రియేట్ చేశారు. వారిని కూడా అభినందిస్తూ ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తాం, ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మరొక్కసారి అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you. మరొక్కసారి చెప్తున్నా, thank you Vijayawada, well done. అందరి ప్రజలకందరికీ అభినందనలు. Thank you.
Thank you. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని తెలియచెప్తూ ఉన్నాము. శ్రీ ముత్తవరపు మురళి గారు, President for the Society of Vibrant Vijayawada, వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము as a vote of thanks. Fortune Murali Hotels chairperson వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
ఈ సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి, స్టేజ్ మీద ఉండే వసంత కృష్ణప్రసాద్ గారికి, ఇతర ఎమ్మెల్యేలకి, మా సొసైటీలో వచ్చిన సభ్యులకి, గొల్లపూడి గ్రామ ప్రజలకు, ఈ ల్యాండ్ మాకు ఇచ్చిన రైతులకు అందరికీ కూడా మా వైబ్రెంట్ విజయవాడ సొసైటీ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
Thank you so much sir, thank you. మరొకసారి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారులకి, ఐఏఎస్ ఆఫీసర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలియచెప్తూ ఉన్నాము. ఎంతోమంది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సలహాల మేరకు IT ప్రొఫెషన్లోకి వెళ్ళి రాణిస్తూ ఉన్నారు. మున్ముందు ఈరోజు చెప్పిన విధంగా ఆంటర్ప్రినర్షిప్ క్వాలిటీస్ని కూడా తీసుకొని రావాలి ప్రతి ఒక్క ఇంట్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మనందరం ఆలోచించేది, మనం అందరం చూసేది మన ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాల ముందు ఉంటారు. వారి ఆలోచన విధానం అటువంటిది.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
మరి ఈరోజు సందీప్ నారాయణ్ గారిని మరొకసారి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఎన్నో జాతీయ అంతర్జాతీయ వేదికల్లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని ఇచ్చినటువంటి గ్రేట్ వోకలిస్ట్, వారి టీం అందరూ కూడా అలాగే జాతీయ అంతర్జాతీయ వేదికల్లో పర్ఫామ్ చేసినటువంటి వారు. ముఖ్యంగా ఈషా లైఫ్లో వారి ఎన్నో పర్ఫార్మెన్సెస్ని మనం చూసాము. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా విజయవాడ ఉత్సవంలో సందీప్ నారాయణ్ గారిని మరొకసారి పర్ఫామ్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
Music please.
Manikanta. Thanks, special thanks to our partners, jewellery partner Vega Jewellers, అలాగే ఈ ఈవెంట్ కంతా the event is powered by Green Co. Special thanks to them. Powered by Shreyas Future City Developers, Varamahalakshmi, Prakruti Avenues Private Limited, Yoda Diagnostics, Shreyas Corporate Club, Vijaya Dairy, National Campus Cricket League 2025, Feelings India Instant Noodles, Shreyas Impact Foundation, Shreyas Utsav, Botlab Dynamics, Vijaya Dairy, Automobile, HRT Group, Andhra Cricket Association, Prudhvi Toyota, TT Motors, Garapati, Ramcor, and Hotels Fortune Murali Park and Murali Resort. Thanks once again to all our sponsors.
Play some music.
Super.
అలాగే real estate pavilion, SLV, KMV, Harivillu, Bhavishya వీళ్ళందరికీ కూడా స్పెషల్ thanks తెలియజెప్తూ ఉన్నాము. శివ చెర్రీ గారు ప్రొడ్యూసర్గా, సుడిగాలి సుధీర్ హీరోగా త్వరలోనే రాబోతున్న సినిమా రీసెంట్గానే షూటింగ్ స్టార్ట్ అయింది, ముహూర్తం. So let's have a glimpse please. Director Kumar Kota congratulating Shiva Cherry గారు, కుమార్ కోట గారు అండ్ అలాగే Sudigali Sudheer. Let's have the poster please.